కాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు నువ్వు మూర్కున్నానని నిజంగానే నేను పల్నాడుకి వెళ్ళి పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు కన్నా నాకు నలభై వేలు ఎక్కువ ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంతం వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి ఎందుకంటే నేను వెళ్ళి వస్తా ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది మా పార్టీ ఈ పార్టీని చూడకుండా ఓట్లు వేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేను నిసా ఎందుకంటే వెళితే నాకేముంది వెళ్తారు రెండు మాటలు చెప్తారు రెచ్చగొట్టే మాటలు లేక ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని కారకులు అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితితో ఉన్నాం అంత మాత్రాన ఎవరు ఇక్కడ ఏమి లేదు అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి ఒకటి కాకపోతే పాత కేసులు ఏదన్నా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్ని లోడ్ ఇచ్చి దీంట్లో అనిల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి నాకేం అభ్యంతరం లేదబ్బా హ్యాపీగా పోతా వస్తా కానీ ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికి వస్తుంది ఒకరికి మీరిస్తే డబుల్గా వస్తుంది కానీ నా బాధ ఏంటంటే నిన్న తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుగుతారు లేదో అప్పటికి మర్చిపోతాడు అని మాత్రం అనుకోవద్దు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఏమి సిక్స్టీ వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పాపం అప్పుడు వెళ్ళితే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచన చేయండి అది అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని చిన్న చిన్న యో మనస్పర్ధలు అవన్నీ కూడా కొంతమంది సృష్టిస్తారు కొన్ని ఉండదు కానీ ఇక్కడ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా ముఖ్యం ఈజ్ అబోవ్ ఆల్ జగన్ మా అందరికీ ముఖ్యం పార్టీ అందరికీ ముఖ్యం అన్నిటికన్నా పెద్దది మా ఇగోల్కి మా ఇదే ఆయన కోసం వంద అడుగులు కాదు రెండు వందలతో అడుగుతాం కలుస్తాం పార్టీ బలోపేతం చేస్తాం అందరం కలిసి ముందుకు వెళ్తాం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తాం రైట్